అంబర్పేట్ గౌడ సంఘం నూతనంగా ఎన్నుకోబడిన ప్రధాన కార్యదర్శిగా తోలుపు నూరి కృష్ణగౌడ్ ఎన్నికైన సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు గారి ఆశీర్వాదం తీసుకొని తన నివాసంలో కలిసి స్వీట్స్ తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణగౌడ్ మాట్లాడుతూ, నా వెన్న ఉంటూ నన్ను ప్రోత్సహించిన పెద్దలకు, గౌడ్ సంఘం సభ్యులకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని, నా వంతు సహాయ సహకారాలు సంఘానికి అందిస్తానని తెలియజేశారు.
ఉన్నాడంటే ఈడే.
అంతే మా బావ. నేను అన్న ఓ ముప్పై ఏళ్ళ దిక్కుకెళ్ళి పోనే.
నేను ఎట్లా బతుకున్నాను. దీని తర్వాత జ్ఞాని గారి దగ్గర పోవాలి, నాకు దగ్గర కాదు.
ప్రధాన తెలుపుతున్నాను. రాబోయే కాలంలో అంబర్పేట్ గౌడ సంఘం కోసం నా వంతు కృషి చేస్తాను. ఎలాంటి డెవలప్మెంట్కైనా ఆరు అంబర్పేట పెద్ద మనుషులని, అడ్వైజర్లని, కమిటీ మెంబర్లు అందరినీ కలుపుకొని పోయి నా తోటి సాయం నేను గౌడ సంఘానికి చేస్తాను.